రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బుధవారం హుబ్లీ మార్కెట్ ఏ విధంగా నడిచింది, సరుకు ఎంత వస్తుంది, రేట్స్ ఎలాగున్నాయని చాలామంది అయితే గ్రూప్లోన యూట్యూబ్ ఛానల్లోన కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇది బుధవారం నిన్న శ్రీరామనవమి పూర్తి చేసుకొని నిన్న మార్కెట్ అయితే జరగడం జరిగిందనమాట. నిన్న వచ్చేసి 15,000 సంచులు అయితే మార్కెట్కు రావడం జరిగింది. మొదటగా చూసుకున్నట్లయితే డబ్బీ ధరలు చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీలు 8,000 నుంచి స్టార్టింగు 27,000, 28,000 టాప్గా నడపడం జరిగిందనమాట. ఇక కడ్డీ ధరలు చూసుకున్నట్లయితే 9,000 నుంచి స్టార్టింగు 22,000 టాపు. డబల్ డి ధరలు చూసుకున్నట్లయితే 9,000 నుంచి స్టార్టింగు 18,500 టాప్ అనమాట. ఇక సింజెంటా 2043 చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్టింగు 12,500, 13,000 అయితే పోవడం జరిగింది, టాప్ క్లాస్ అనమాట. మనం చూసుకున్నట్లయితే సర్పన్ 102 కూడా రావడం జరిగింది. సర్పన్ 102 టాప్గా వచ్చేసి 12,500 వెళ్ళడం జరిగిందనమాట. మంచి క్వాలిటీలు అయితే రావటం లేదు, ఇక్కడ బాగా గమనించండి. అన్ని సెకండ్ కాయ, ఫస్ట్ కాయ అయితే రావటం లేదు, అంత సెకండ్ కటింగ్, థర్డ్ కటింగ్ అట్లా రావడం జరుగుతుందన్నమాట. సింజెంటా 2043 అయితే మనకి థర్డ్ క్వాలిటీస్ కూడా రావడం జరుగుతుందన్నమాట. ఇక తెల్లగాయలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ముందుగా డబ్బీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 2,000 నుంచి స్టార్టింగు 4,500 టాప్, అంటే మచ్చకాయలతో సహా ఇవి రేట్స్ అనమాట. పూరా సిగరెట్ కలర్ ఉండేటివి అయితే 500 నుంచి స్టార్టింగు 1,500 టాపు. ఇక 2043 చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు రెండు కలిపి వచ్చినాయి అనమాట. ఇవి చూసుకున్నట్లయితే 2,500 టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 3,500 టాప్గా వెళ్ళడం జరిగింది. డబల్ డి తెల్లగాయలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు రెండు కలిపి చెప్తున్నాను, 3,500 టాపు ఈ డబల్ డి కూడా. ఇక సింజెంటా 5531 చూసుకున్నట్లయితే 14,500 టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఇక తేజ చూసుకున్నట్లయితే 16,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. 273 చూసుకున్నట్లయితే 11,500 వెళ్ళడం జరిగింది. ఆర్మూరు చూసుకున్నట్లయితే ఆర్మూరు 341 చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. చాలా మటుకు సీడే ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇవి ఏసీలో ఉన్న సరుకులు కూడా అక్కడికి వేస్తున్నారు. చాలామంది అమ్మైతే అమ్ముతున్నారు, చాలామంది కొనుగోలు అయితే ప్రారంభించినారు. ఎందుకంటే కొద్దో గొప్ప అమ్మడానికి వచ్చిన రైతులు ఒక 20 సంచులు 30 సంచులు వాళ్ళ అవసరం కొద్దీ అమ్ముకుంటున్నారు. అది కూడా విదితమే అనమాట. చాలామంది ఈ డబ్బీ కాయలు కూడా మార్కెట్కి వేసుకున్నారు, ఏసీలో సరుకు కూడా. అవి కూడా చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీస్, మంచి డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 28, 30, 32,000 కూడా నడుస్తున్నాయి అనమాట. ఇవి ఎందుకు రేట్ కంపేర్ చేయటం లేదంటే ఇవి మార్కెట్కి రావడం లేదు, అక్కడ ఉన్న వ్యాపారస్తులే కొనుగోలు స్టార్ట్ చేసినారనమాట. ఇవి కొద్దో గొప్ప 20-30 సంచులు అయితే నడుస్తున్నాయి అనమాట. మిగతావన్నీ మార్కెట్కి వస్తున్నాయంటే తెల్లగాయలు మచ్చకాయలు, పండుగాయలు కూడా చాలా మందివి 6,000 8,000 అయితే పోవడం జరుగుతుంది అనమాట. ఆరెంజ్ కాయలు చూసుకున్నట్లయితే 8,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సీడ్ ఏదైనా మీకు రేట్స్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసినట్లయితే నాకు తెలుస్తుంది, మీకు కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ లెంత్ అయితే మీకు వీడియో అందిస్తాను అనమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం సాధ్యం కాదు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే ఛానల్ బాగా ముందుకు వెళ్తుంది కాబట్టి రైతులందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చేసి ఈ శనివారం మార్కెట్ ఎప్పుడు ఉంటుంది అనేది ముఖ్యంగా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇది వచ్చేసి రేపు లేక మర్నాడు శనివారం మార్కెట్ నడుస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే గురువారం నీళ్ళు వేయించుకొని శుక్రవారం తొక్కుని శుక్రవారం నైట్ కల్లా అక్కడ చేరుకున్నట్లయితే టెండర్ శనివారం వేయడం జరుగుతుంది అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.